సృష్టి విస్తారంగా విస్తరించిన సమయంలో బ్రహ్మదేవుడు కమలపుష్పంపై ఉదయిస్తూ దివ్య సంకల్పంతో విశ్వాన్ని రూపొందిస్తాడు. పురాతన బ్రహ్మపురాణం, పలాసచేతి ఎడతెగని తాడుపత్రాలపై లిఖించబడిన ఈ గ్రంథం పవిత్రమైన సత్యాలను వెల్లడిస్తుంది, మానవాళిని బ్రహ్మాండ చక్రాల్లో ధర్మమార్గంలో నడిపిస్తుంది. ఇది మనల్ని పురీ, పుష్కరంలాంటి పవిత్ర స్థలాలకు తీసుకెళుతుంది, అక్కడ నమ్మకం శాశ్వతతను తాకుతుంది. ఇందులో బ్రహ్మ, విష్ణువు, శివులు ఒకటవుతూ దైవిక సమతుల్యతను గుర్తుచేస్తారు. కాలచక్రం కల్పాలుగా తిరుగుతూ ఋషులు ధర్మాన్ని కాలాతీత వృక్షాల క్రింద ప్రవచిస్తారు. ఆలయాల్లో భక్తి పవిత్ర జ్వాలలా ప్రకాశిస్తుంది. బ్రహ్మపురాణం కేవలం శాస్త్రం కాదు, ఇది భూమి నుండి స్వర్గానికి ఒక వంతెన, ఆధ్యాత్మిక తత్వం, జీవన విధానం, భక్తి మరియు జీవిత ప్రయోజనాలను కలిపే శాశ్వత మార్గదర్శి.